ఓకే, ఈ రాష్ట్రంలో ఒక నూతన అధ్యాయానికి రాష్ట్ర ప్రజానీకం శ్రీకారం చుట్టారు అనేటువంటిది మనకు అర్థమవుతుంది. మరి అధికారంలో ఉన్న పార్టీకి సింగిల్ డిజిట్, డబుల్ డిజిట్ కూడా దక్కని పరిస్థితి ప్రజల యొక్క ఆలోచన విధానం ఉన్నిందంటే ఐదు సంవత్సరాల వైసీపీ పరిపాలన ఎంత దుర్మార్గంగా, ఎంత ప్రజా వ్యతిరేకతని కూడగట్టుకుందో అర్థమవుతూ ఉంది. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే వరకు కూడా ప్రజలు గుంభనంగా ఉన్నారు. తమకు జరుగుతున్న అన్యాయాన్ని, తమ పడుతున్నటువంటి బాధల్ని, మరి ఈ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కక్ష సాధింపు ధోరణిని ఎప్పటికప్పుడు గమనిస్తూ బేరీజు వేసుకుంటూనే వచ్చారు. ఎన్నికల నోటిఫికేషన్ మొదలైన తర్వాత అభ్యర్థుల ఎంపికై నామినేషన్లు వేయడం మొదలుపెట్టాక అప్పటి నుంచి కొంత కొంత మార్పు కనబడుతూ వచ్చింది. చివరి రెండు రోజులు పోలింగ్కి ముందు ప్రజల యొక్క మనోభావాల్ని పూర్తిగా స్పష్టమయ్యే విధంగా రాజకీయ పార్టీలకు కానీ, మీడియా ద్వారా ప్రజలకు కానీ చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. ప్రజా అభిప్రాయం ప్రకారమే ఇవాళ అధికార పార్టీకి, నిన్నటి వరకు ఈ రోజు వరకు ఉన్న అధికార పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కని పరిస్థితి ఈ ఎన్నికల్లో తీసుకురావడం చూస్తే ప్రజలు ఎంత విసిగిపోయారు ఈ అప్రజాస్వామిక విధానాల పట్ల, రాజ్యాంగేతర శక్తుల పట్ల. రాజ్యాంగాన్ని కాపాడాల్సినటువంటి నాయకత్వం రాజ్యాంగాన్నే తుంగలో తొక్కే విధంగా ప్రవర్తిస్తూ ఉంటే ప్రజలు సరైన తీర్పు ఇచ్చారు. ఆ తీర్పే ఇవాల్టి ఎన్నికల ఫలితాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ గెలుపు వాళ్ళకి చెంపపెట్టు లాంటిది. ప్రజాస్వామ్యంలో నిరాధారమైన ఆరోపణలు నిలవవు. ఆధారపూరితమైన ఆధారాలనే, ఆరోపణలనే ప్రజలు స్వీకరిస్తారు. నిరాధారమైన ఆరోపణల్ని ఇవాళ అధికార పార్టీకి సలహాదారుగా పనిచేసిన గిజ్జల గిజగిజ కొట్టుకుంటున్నాడు. గిజగిజ ఆ గిజ్జల గిజగిజ కొట్టుకుంటున్నాడు. ఇవాళ ఆయన మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. నిన్న మొన్న కూడా ప్రజల్ని తప్పుదారి పట్టించడానికి ఆయన ఇక్కడ నిన్నటి వరకు ఉన్నటువంటి మరొక పెద్ద మనిషి విశాఖపట్నం పోయి తొమ్మిది ప్రమాణ స్వీకారం ప్రమాణ స్వీకారం చేసేదానికి స్థలం, దానికి యూనివర్సిటీ డబ్బు ఖర్చు పెట్టి చదును చేయడం, ఆ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లకైనా కనీసం మతి స్థిమితం ఉండాలి వాళ్ళు చేసేదానికి. యూనివర్సిటీ డబ్బు ఖర్చు పెట్టి పిల్లలు కట్టిన ఫీజులతో నడిచేటువంటి యూనివర్సిటీల్లో, ప్రభుత్వ యూనివర్సిటీల్లో నిధులను దుర్వినియోగం చేయడానికి ఎవరు అధికారం ఇచ్చారు ఆ వైస్ ఛాన్సలర్కి అని చెప్పి ఈ సందర్భంగా అడక్క తప్పదు. ఇవాళ కాదు, రేపు ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేస్తుంది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన వెంటనే ఇటువంటి దుర్మార్గపు కార్యక్రమాలు చేసినటువంటి వైస్ ఛాన్సలర్లే కాదు, సీనియర్ బ్యూరోక్రాట్లైనా సరే ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. దోషులను తేలితే శిక్షించడానికి కూడా మా ప్రభుత్వం వెనకాడదు. అభ్యర్థులుగా ఉన్నటువంటి వాళ్ళు అటు ఆత్మకూరు నియోజకవర్గంలో కానీ ఇటు Nellore పార్లమెంటులో కానీ జైళ్ళు బెయిళ్ళు చూసినటువంటి వ్యక్తులు వైసీపీ పక్షం, జైలు బెయిలు తెలియనటువంటి వాళ్ళు తెలుగుదేశం పక్షం. ఎవరికి ఓటేయాలో నిర్ణయించండి అని చెప్పి ఆత్మకూరు ప్రజలకి ఒక విజ్ఞప్తి చేశాం. అప్పుడే చెప్పాను, తండ్రి ఏటు కొడుకు ఏటు, ఈ ఏటూల యొక్క ఈ ఎన్నికల్లో పోటీ చేస్తే వాళ్ళు మనకి మీరు అండగా ఉండాలన్నా ఒక్కసారి ఆలోచించండి అని చెప్పాను. ఇది స్పష్టంగా చెప్తున్నా. మళ్ళీ నేను వేణుంబాక విజయసాయిరెడ్డి గురించే ఆనాడు దీన్ని ప్రస్తావన చేశాను. ఎందుకు చేయాల్సి వచ్చిందంటే కేసు వివరాలతోటి చెప్పాను. విజయసాయిరెడ్డి తండ్రి తన తండ్రిని చంపినటువంటి హంతకుడు, అందులో ఏటు ముద్దాయి విజయసాయిరెడ్డి తండ్రి. విజయసాయిరెడ్డి తాతగారైన లింగారెడ్డిని హత్య చేసింది ఈ సుందర్రామిరెడ్డి. ఈ సుందర్రామిరెడ్డి ఏటు అయితే ఆయన కొడుకు ఈ రాష్ట్రాన్ని, ఉమ్మడి రాష్ట్రాన్ని దోచుకున్నటువంటి మరొక ఏటు. ఏటూలతో ప్రజాస్వామ్యంలో ప్రజలకి మేలు చేస్తారా అని చెప్పి ప్రశ్నించడం జరిగింది. నా ప్రశ్నని అర్థం చేసుకున్న ఆత్మకూరు ప్రజానీకం ఏటూల పరిపాలన మాకు అక్కర్లేదు, ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన చేసే సుపరిపాలన అందించే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి కావాలి అని చెప్పి కోరుకుని ఇవాళ మాకు విజయాన్ని అందించారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ప్రసిద్ధ పుణ్యక్షేత్రం జొన్నవాడలోని శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానం బ్రహ్మోత్సవాలు మే నెల ఇరవై ఎనిమిదవ తేదీ మంగళవారం నుంచి జూన్ ఏడవ తేదీ శుక్రవారం వరకు వైభవంగా జరుగును. జూన్ మూడవ తేదీ సోమవారం రావణ సేవ, నాలుగవ తేదీ మంగళవారం వెండి నంది సేవ, ఐదవ తేదీ బుధవారం రథోత్సవం, ఆరవ తేదీ గురువారం ఉదయం కళ్యాణోత్సవం, రాత్రి తెప్పోత్సవం జరుగును. కావున భక్తులందరూ శ్రీవార్ల వార్షిక బ్రహ్మోత్సవాల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించి ధన్యులు కావలసిందిగా కోరుచున్నాము. ఇట్లు సహాయక కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి.